ఓం నమో వెంకటేశాయ. శాంతాకారం భుజగసేనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ప్రేక్షకులందరికీ కూడా ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ యొక్క నూతన సంవత్సరం జనవరి నెలలో మనకి ద్వాదశ లగ్న మరియు రాశి ఫలితాల గురించి తెలుసుకుందాం. దానిలో అంతర్భాగంగా తదుపరి రాశి వృషభ లగ్నం, వృషభ రాశి. ఈ వృషభం వాళ్ళకి లగ్నంలో గురువు సంచరిస్తూ ఉండడం వల్ల, అష్టమ లాభాధిపతి గురువు కావడం వల్ల కొద్దిగా ఆరోగ్యపరంగా కొద్దిగా ఈ నెల మిశ్రమమైన ఫలితాలు కనబడుతున్నాయి. ఆరోగ్యపరమైన జాగ్రత్తలు చాలా వరకు తీసుకోవడం మంచిది. లేకుంటే కొద్దిగా ఇబ్బందులు, సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. లీగల్ విషయాల్లో కూడా కొద్దిగా మిశ్రమమైన ఫలితాలు కనబడుతున్నాయి. కాబట్టి ఆ విషయాల్లో జాగ్రత్తగా వ్యవహరిస్తే మంచిది. అలాగే మాట కొద్దిగా అదుపులో ఉంచుకుంటే మంచిది. కొన్నిసార్లు మనం మనసులో ఏమీ పెట్టుకోకుండా మాట్లాడినా వేరే వాళ్ళకి తప్పుగా అర్థమయ్యి దానివల్ల మనకి సమస్యలు, ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంది. కాబట్టి ఆ విషయాల్లో తగు జాగ్రత్తలు తీసుకుంటే కనుక ఈ సమస్య చాలా వరకు అధిగమించబడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే అనవసరమైన పబ్లిసిటీల వల్ల నష్టం జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఏదైనా పని అయ్యేదాకా వేరే వాళ్ళతో సాధ్యమైనంత షేర్ చేసుకోకపోవడం మంచిది. దానివల్ల ఇబ్బందులు, సమస్యలు ఇట్లాంటివి తలెత్తే అవకాశం ఉంది. అలాగే శత్రు రోగ రుణాది పీడలు స్వల్పంగా కనబడుతున్నాయి. అలాగే 9ని చూడడం వల్ల డబ్బు ఖర్చులు, అనవసరమైన టెన్షన్లు, మానసికమైన ఒత్తిడి ఇలాంటివి కొద్దిగా కనబడుతున్నాయి. స్వల్పమైన సోదర సోదరి వర్గీయుల మధ్య చిన్న చిన్న విభేదాలు, తండ్రితో కొద్దిగా బంధువులతో కూడా చిన్న చిన్న మనస్పర్ధలు ఇట్లాంటివి కనబడుతున్నాయి. వృత్తిపరంగా కూడా కొద్దిగా టెన్షన్లు, మానసికమైన ఒత్తిడి ఇట్లాంటివి యోగించినప్పటికీ కూడా ఇలాంటివి స్వల్పంగా కనబడుతున్నాయి. కాబట్టి ఈ విషయంలో అప్రమత్తంగా ఉండి తగు జాగ్రత్తలు తీసుకోవడం వల్ల ఈ సమస్యను చాలా వరకు అధిగమించగలుగుతారు. అలాగే జనవరి 5 నుంచి కొద్దిగా న్యాయపరమైన విషయాల్లో కొద్దిగా అనుకూలత కలిగే అవకాశం ఉంది. కాబట్టి ఆ సమయాన్ని బాగా ఉపయోగించుకుంటే లీగల్ విషయాల్లో మాత్రం అనుకూలంగా ఉండే అవకాశాలు పరిపూర్ణంగా కనబడుతున్నాయి. ఆ సమయంలో కుటుంబం యొక్క సపోర్ట్ ఇలాంటివి కూడా బాగా ఎక్కువగా లభ్యమవుతుంది. అన్ని పరాలుగా కూడా యోగించి లాభిస్తుంది. అలాగే సంక్రాంతి అనంతరం 15వ తారీఖు నుంచి అలాగా కొద్దిగా ధనపరమైన ఖర్చులు కొద్దిగా వరకు తగ్గే అవకాశాలు కనబడుతున్నాయి. అలాగే కమ్యూనికేషన్ స్కిల్స్ మాటతీరు మెరుగుపడడం, బాగా 10 మందిని మెప్పించి ఒప్పించగలగడం, సభలలో అనర్గళంగా ప్రసంగించగలగడం, ఇలా కొద్దిగా వరకు సోదర సోదరి వర్గీయుల, తండ్రి మరియు బంధువుల యొక్క సహాయ సహకారాలు కొద్దిగా వరకు లభించే అవకాశాలు కనబడుతున్నాయి. అలాగే వృత్తిపరమైన వాళ్ళకి మాత్రం ప్రమోషన్స్, ఇంక్రిమెంట్స్, అలాగే కోరుకున్న ప్లేస్కి ట్రాన్స్ఫర్స్ ఇట్లాంటివి కనబడుతున్నాయి. విదేశాలలో ఉద్యోగాలు చేద్దామని ప్రయత్నించే వాళ్ళకు కూడా ఆ పరమైనటువంటి అనుకూలత స్వల్పంగా కలుగుతుంది. కాబట్టి ఈ సమయంలో మీరు ప్రయత్నిస్తే కనుక 100కి 100% ఆ పనులు సకాలంలో పూర్తయ్యే అవకాశాలు పరిపూర్ణంగా కనబడుతున్నాయి. అలాగే చేసే వ్యయం సద్వ్యయమవుతుంది. తీర్థయాత్రలు, పుణ్యక్షేత్ర సందర్శనాల్లో ఇట్లాంటి వాటిల్లో ఎక్కువగా పాల్గొంటారు. ఎక్కువ నీలం రంగు, నలుపు రంగు ఇలాంటి రంగు వస్త్రాలు ధరించడం వల్ల మీకు మేలు చేకూరుతుంది. అలాగే ఈ నాలుగుని కూడా శని శుక్రులు చూడడం వల్ల భూములు, స్థిరాస్తులు వాటి యొక్క విలువ పెరుగుతుంది. అలాగే మీరు ఏమైనా భూములు కొనాలనుకున్నా మీరు అనుకున్న రేటుకి దగ్గరగా భూములు లభ్యమయ్యే అవకాశం ఉంది. అలాగే మీకు కావాల్సిన, మీరు ఎలాంటి వాస్తు అయితే ఏ ఫేసింగ్ అయితే చూద్దాం అనుకుంటున్నారో ఆ ఫేసింగ్లో భూములు కూడా మీకు లభ్యమయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ సమయంలో మీరు ప్రయత్నిస్తే ఎక్కువ అలాంటి భూములు లభ్యమయ్యే అవకాశం ఉంది. అలాగే మీరు ఏమైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకున్నా కానీ ఈ సమయంలో మీకు అమ్మితే కనుక మీకు కోరుకున్న రేటుకి దగ్గరగా ఆ భూములు అమ్ముడయ్యే అవకాశాలు పరిపూర్ణముగా కనబడుతున్నాయి. కాబట్టి ఈ సమయంలో ప్రయత్నిస్తే మీకు అన్ని పరాలుగా కూడా యోగించి లాభించి పరిపూర్ణమైనటువంటి శుభకరమైన మంగళకరమైన ఫలితాలు గోచరిస్తున్నాయి. కాబట్టి ఈ సమయాన్ని ఉపయోగించుకుంటే అన్ని పరాలుగా కూడా మీకు మేలు చేకూరే అవకాశాలు కనబడుతున్నాయి. అలాగే రాహుకేతువుల సంచారం మీనంలో అలాగే కన్యారాశిలో ఉండడం వల్ల కొద్దిగా లాభాభివృద్ధి, కేతు అయిపోయి రాహు మిగిలితే మంచి లాభాభివృద్ధి, విద్యాభివృద్ధి, విద్యార్థులకి విద్యలో మార్కులు ఎక్కువగా రావడం మరియు చదివిన క్వశ్చన్లే ఎగ్జామ్స్లో వచ్చి ఉన్నత స్థాయి ఉత్తీర్ణులు అయ్యే అవకాశాలు పరిపూర్ణంగా కనబడుతున్నాయి. దైవికమైన బలం, శక్తి పెంపొందుతుంది. అలాగే సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. అలాగే వేరే వాళ్ళకి సహాయం చేయాలనే ఆలోచన ఇలాంటివి కూడా కలుగుతుంది. అలాగే స్నేహితుల యొక్క, బంధువుల యొక్క సహాయ సహకారాలు లభిస్తాయి. లాభాభివృద్ధి అవుతుంది. ధనపరమైనటువంటి, వ్యావహారిక పరమైనటువంటి లాభాలు చేకూరుతాయి. కాబట్టి మీరు ఈ సమయాన్ని ఉపయోగించుకుంటే ఈ పరమైన బెనిఫిట్లన్నీ కూడా పరిపూర్ణంగా పొందవచ్చు. అలాగే ముందుగా మీకు రాహు మహాదశ కంప్లీట్ అయిపోయిన తర్వాత కేతు మహాదశ వస్తున్నట్లయితే కనుక ఈ రాహుకేతులు కొద్దిగా యోగించకుండా కొద్ది ఈ పరమైన ఇబ్బందులు పెట్టే అవకాశం ఉంది. చేతి దాకా వచ్చి కొద్దిగా కొన్ని అవకాశాలు మిస్ అవ్వడం, లాభాలు మిస్ అవ్వడం, స్నేహితులు బంధువుల వాళ్ళ మోసాలకు గురవడం, విద్యాపరమైన ఆటంకాలు, చికాకులు, బాగా మెరిట్లో ర్యాంక్ రావాల్సింది దానికి దగ్గరకు వచ్చి కొన్ని కొన్ని అవకాశాలు మిస్ అవ్వడం, ఇట్లాంటి పరిణామాలు ఫలితాలు గోచరిస్తున్నాయి. కొద్దిగా సంతానం ఆలస్యం అవ్వడం ఇట్లాంటి ఫలితాలు కూడా గోచరిస్తున్నాయి. కాబట్టి ఈ పరమైన జాగ్రత్తలు తీసుకుంటే కనుక ఈ దోషాలని అధిగమించగలిగే అవకాశాలు బాగా కనబడుతున్నాయి. ముఖ్యంగా ఈ యొక్క గురువుకి సంబంధించిన దోషం ప్రధానంగా కనబడుతుంది. కాబట్టి మీరు శనగలు గురువారాల పూట బ్రాహ్మణులకి దానంగా ఇచ్చుట కానీ, లేకపోతే శనగలతో ఏమైనా ప్రసాదంలాగా చేసి దేవాలయంలో నివేదన ఆరగింపు పెట్టి తర్వాత అది ఎవరికైనా భక్తులకి పంచిపెట్టినా కానీ మీ యొక్క దోషాలన్నీ హరించబడి మీకు అన్ని పరాలుగా కూడా యోగించే అవకాశం ఉంటుంది. అలాగే మీరు గణపతికి సంబంధించిన స్తోత్రము కానీ, లేకుంటే శివుడికి సంబంధించిన స్తోత్రము కానీ ఇలాంటివి ఏమన్నా ప్రతిరోజు నియమబద్ధంగా పారాయణ చేయడం వల్ల, అలాగే నమశివాయ మంత్రాన్ని కూడా రోజు ఒక 21 సార్లు జపించడం వల్ల లాభాలు మేలు పరిపూర్ణంగా చేకూరి మీకున్న దోషాలన్నీ కూడా హరించబడి మీకు అన్ని పనులు కూడా ముందుకు వెళ్తాయి. శుభం. వృశ్చిక లగ్నం, వృశ్చిక రాశి. ఈ యొక్క వృశ్చికం వాళ్ళకి ఏడో ఇంట్లో గురువు సంచరించడం వల్ల వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళకి వివాహం పరంగా మంచి అనుకూలత కనబడుతుంది. మంచి అనుకూలమైన లైఫ్ పార్ట్నర్ లభించే అవకాశాలు పరిపూర్ణంగా కనబడుతున్నాయి. అలాగే లాభాభివృద్ధి, ఆకస్మిక లాభాలు, ధనపరమైన లాభాలు, వ్యావహారికపరమైన లాభాలు చేకూరే అవకాశాలు కనబడుతున్నాయి, గోచరిస్తున్నాయి. సెల్ఫ్ కాన్ఫిడెన్స్, ఇమ్యూనిటీ లెవెల్స్ పెరుగుతాయి. అలాగే శారీరక ఆరోగ్యం, శారీరక దృఢత్వత ఇట్లాంటివి కూడా బాగా పెంపొందే అవకాశాలు కనబడుతున్నాయి. అలాగే గవర్నమెంట్ ఉద్యోగాల కోసం ప్రయత్నించే వాళ్ళకి తొందరగా గవర్నమెంట్ ఉద్యోగాలు కూడా లభించే అవకాశాలు కనబడుతున్నాయి, గోచరిస్తున్నాయి. అలాగే కమ్యూనికేషన్ స్కిల్స్, మాటతీరు మెరుగుపడడం, సభలలో బాగా మెప్పించడము, వేరే వాళ్ళని కూడా మంచి మనం ఏదైతే అనుకుంటున్నామో దానికి తగ్గట్టుగా ఒప్పించుకోగలగడము, ఇట్లాంటి పరిణామాలు చేకూరుతున్నాయి. సోదర సోదరీ వర్గీయుల సహాయ సహకారాలు లభిస్తాయి. అలాగే అనుకోని పరంగా కొన్ని పనులు మూవ్ అవ్వడం, దానివల్ల లాభం చేకూరడం, ఇట్లాంటి పరిణామాలు ఫలితాలు గోచరిస్తున్నాయి. అలాగే భాగ్యాభివృద్ధి, నిల్వధనం పెంపొందడము, అలాగే ఈ యొక్క చేసే వ్యయం సద్వ్యయం అవడము, తీర్థయాత్రలు, పుణ్యక్షేత్ర సందర్శనాలు ఇట్లాంటి వాటిల్లో పాల్గొనడం, విందు వినోదాది కార్యక్రమాల్లో పాల్గొనడం, విదేశాలకు ప్రయత్నించే వాళ్ళకి తొందరగా వీసా, పాస్పోర్ట్ మంజూరై తొందరగా విదేశాల్లో ఉద్యోగం రావడం, ఇట్లాంటి పరిణామాలు గోచరిస్తున్నాయి. అలాగే భూములు, స్థిరాస్తులు వాటి యొక్క విలువ కొద్దిగా తగ్గే అవకాశాలు కనబడుతున్నాయి. కాబట్టి ఆ విషయాల్లో తగు జాగ్రత్తలు తీసుకోవాలి. అంటే ఈ సమయంలో అమ్మితే కనుక మీరు అనుకున్న రేట్లు రాకపోయే అవకాశాలు కనబడుతున్నాయి. కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా ఈ పరంగా ఉండడం చాలా మంచి చేకూరుతుంది. దానివల్ల కాబట్టి ఈ విషయాన్ని ప్రత్యేకంగా గమనించుకోగలరు. అలాగే ఈ యొక్క లగ్నానికి నాలుగో ఇంట్లో శని శుక్రుల సంచారం వల్ల వాహన గండాలకి, ప్రమాదాలకి గురయ్యే అవకాశం ఉండే, వృత్తిపరమైనటువంటి మానసికమైన ఒత్తిడి అధికముగా ఉండే అవకాశాలు కనబడుతున్నాయి. అలాగే భూములు, స్థిరాస్తులు వాటికి సంబంధించినటువంటి స్వల్పమైన లిటిగేషన్స్ ఇబ్బందులు ఇట్లాంటివి కనబడుతున్నాయి, గోచరిస్తున్నాయి. అలాగే శత్రురోగ రుణాది పీడలు, అలాగే వేరే వారి వల్ల కొద్దిగా చిన్న చిన్న ఇబ్బందులు, సమస్యలు ఇట్లాంటివి గోచరిస్తున్నాయి. అలాగే మానసికమైన ఒత్తిడి అధికంగా ఉంటుంది.
కాబట్టి ఈ విషయంలో తగు జాగ్రత్తలు తీసుకుంటే ఈ సమస్యలన్నింటినీ కూడా అధిగమించగలుగుతారు. అలాగే డబ్బు ఖర్చులు అనవసరంగా ఎక్కువ అయ్యే అవకాశం ఉంది. భార్యాభర్తల మధ్య కూడా చిన్న చిన్న మనస్పర్ధలు, విభేదాలు ఇట్లాంటివి గోచరిస్తున్నాయి. కానీ ఈ పరమైన జాగ్రత్తలు తీసుకోవడం వల్ల ఈ సమస్యలన్నింటినీ కూడా అధిగమించగలుగుతారు. అలాగే లీగల్ విషయాల్లో కొద్దిగా వ్యతిరేకమైన ఫలితాలు, తీర్పులు కనబడుతున్నాయి. కుటుంబ సభ్యుల మధ్య చిన్న చిన్న మనస్పర్ధలు, విభేదాలు ఇట్లాంటివి కూడా గోచరిస్తున్నాయి. కాబట్టి ఈ పరమైన జాగ్రత్తలు తీసుకోవడం వల్ల ఈ సమస్యలన్నింటినీ కూడా అధిగమించగలిగి మీరు అనుకున్న పనులన్నీ కూడా సాధించగలుగుతారు. అలాగే రాహుకేతువుల సంచారము 5వ ఇంట్లో 11వ ఇంట్లో ఉండడం వల్ల కొద్దిగా వ్యక్తిగత జాతకంలో కనుక మీకు రాహు వైపై కేతు మహాదశ మిగిలి ఉంటే ఇద్దరు కూడా యోగించి లాభిస్తారు. మంచి లాభాభివృద్ధి, ఆకస్మిక లాభప్రాప్తి మరియు అనుకోని విధంగా అనుకున్న పనులు ముందుకు వెళ్ళి మీకు మేలు చేకూరే అవకాశం ఉంది. విద్యార్థులకు విద్యాపరమైన లాభాలు, చదివిన క్వశ్చన్లు ఎగ్జామ్స్లో వచ్చి మంచిగా మార్కులు రావడం, ఏదైనా మామూలు పబ్లిక్గా సెమినార్స్ ఏమైనా నిర్వహించినా కానీ వాటిల్లో బాగా ప్రసంగించగలిగి మంచిగా సెమినార్ ప్రజెంట్ చేసి 10 మందిని మెప్పించి ఒప్పించడం ఇట్లాంటి పరిణామాలు కనబడుతున్నాయి. కళాకారులు కళలకి తగ్గ గుర్తింపు లభిస్తుంది. రాజకీయ నాయకులకి రాజకీయంగా కూడా మంచి ఉన్నత స్థాయి పదవులు అధిరోహించగలుగుతారు. కానీ టెన్షన్లు మాత్రం అధికంగా ఉంటాయి. సినిమా కళాకారులు కూడా సినిమా పరంగా మంచి అభివృద్ధి కాగలుగుతారు. ముఖ్యంగా కవులు మరియు గాయకులు మరియు లిరిసిస్టులు ఇలాంటి వాళ్ళకి వారికి తగ్గ గుర్తింపు ఇలాంటివన్నీ కూడా లభ్యమయ్యే అవకాశాలు పరిపూర్ణంగా కనబడుతున్నాయి. ఒకవేళ వ్యక్తిగత జాతకంలో మీకు ముందుగా గనక కేతు వైపే రాహు మిగిలితే కనుక ఈ పరిణామాల ఫలితాలు కొద్దిగా వ్యతిరేకంగా జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది గమనించుకుని ముందుకు వెళ్ళినట్లయితే ఈ దోషాలన్నీ కూడా హరించబడి మీరు అనుకున్న పనుల్లో అన్నింటిలో కూడా విజయాలు సాధించగలిగే అవకాశాలు పరిపూర్ణంగా కనబడుతున్నాయి, గోచరిస్తున్నాయి. విశేషముగా మీరు ఈ యొక్క దోషాలన్నీ కూడా హరించబడి ఆటంకాలన్నీ తొలగించబడి మీరు అనుకున్న పనుల్లో అన్నింటిలో కూడా విజయాలు చేకూర్చుకోవాలనుకుంటే కనుక విశేషంగా సుదర్శన స్వామికి సంబంధించిన ఏమన్నా స్తోత్రం చదువుకోవడం కానీ, లేకపోతే ఓం సుదర్శనాయ నమః అనుకుని రోజు ఒక 21 సార్లు కానీ 54 సార్లు కానీ ఇలా జపించడం వల్ల మీకు దోషాలన్నీ కూడా హరించబడి మీరు అనుకున్న పనులన్నీ కూడా ముందుకెళ్ళే అవకాశం ఉంది. అలాగే విశేషంగా గోసేవ, అలాగే ఈ స్తోత్ర పారాయణాలు చేసుకోవడం, అలాగే విష్ణువుకి ఏదైనా నైవేద్యంగా ఆరగింపు పెట్టి అది ప్రసాదంగా స్వీకరించడం వల్ల కూడా దోషాలన్నీ కూడా హరించబడి మీరు అనుకున్న పనులన్నీ కూడా ముందుకు వెళ్ళే అవకాశాలు పరిపూర్ణంగా కనబడుతున్నాయి. అలాగే సాధ్యమైనంత వరకు ఎరుపు పసుపు రంగు వస్త్రాలు ధరించడము, అలాగే 3 9 టోటల్స్ ఎక్కువగా వాడడము, ఇలాంటివి చేసుకోవడం వల్ల కూడా మీకు మంచి చేకూరుతుంది. అలాగే విశాఖ, పునర్వసు, పూర్వభాద్ర ఈ నక్షత్రాల రోజున ఏదైనా కొత్త పనులు ప్రారంభించడం, గురువారం పూట ప్రారంభించడం ఇట్లాంటివన్నీ కూడా మీకు మేలుని మంచిని చేకూరుస్తాయి. శుభం.